అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది నరక చతుర్దశి రోజు, ఆదివారం రోజు తీసినాను. కొంచెం కొంచెం తీసినాలేండి, ఎక్కువ తీయలేదు. వంట కానీ ఏమి తీయలేదు. కొంచెం పూజ వీడియో ఒక్కటి తీసినాను. మనకు ఆ రోజు వచ్చేసి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేడి చేసుకొని మన ఒళ్ళంతా బాగా మసాజ్ చేసుకొని, తర్వాత వచ్చేసేసి మనకు ఎర్ర నీళ్ళు కానీ దీపారాధన కుంది పెట్టుకొని పసుపు కుంకుమ లేదనుకో సున్నం పసుపు కలిపితే కొంచెం నీళ్ళు వేస్తే ఎర్ర నీళ్ళు అవుతాయి. దాంట్లోకి వచ్చేసి ఒక ప్రమిద పెట్టుకొని దాంట్లోకి ఆరతి కర్పూరం అన్నా వేసుకోవచ్చు, ఒత్తి అన్నా వేసుకోవచ్చు. ఆ విధంగా ఆరతి ఇచ్చి దీవిస్తేనా పిల్లలకు ఆయుర ఆరోగ్యాలతో ఉంటారనేసేసి పండగ వేళలో అంటారు. ఇప్పుడు నేను టవాల్ కప్పినా కదా బాబు పైన, ఆ టవాల్ కానీ తీసేసి ఒళ్ళంతా బాగా రుద్దల్లా. రుద్దడం వల్ల ఎముకలు కానీ బలపడతాయి. ఆయుర్వేదిక్ ప్రకారం ఆ విధంగా చెప్తారు. తూర్పు వైపు వచ్చేసి పీట వేసుకొని ఆ పీట పైన కూర్చొని ఆ విధంగా చేసుకోవాలా. పెద్దలు పిల్లలు అందరూ ఆ విధంగా చేసుకుంటే పండగ వేళ కానీ, మన పుట్టినరోజు కానీ, మనకు వచ్చేసి పెళ్లి రోజు కానీ, పర్వదినాల్లో ఆ విధంగా నువ్వుల నూనె అప్పుడప్పుడు మనం ఒంటికి రుద్దుకోవడం వల్ల దారిద్ర్యం పోయి మనకు సకల సంపదలు కలుగుతాయనేసేసి నువ్వుల నూనెలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మనం పెద్దల ద్వారా విన్నాము. కొలువై ఉంటుంది కానీ ఆ తల్లి కటాక్షం కలగాలనేసేసి ఆ విధంగా మనం అభ్యంగన స్నానం అనేది చేస్తాము. నాకైతేనా అట్లా ఒక్క సెకండ్ తీసే పర్మిషన్ ఇచ్చినాడు మా బాబు, మా అబ్బాయి. లేదంటే ఫుల్ వీడియో అంతా తీసిండు నేను ఏ విధంగా చేస్తానో. ఇంకా ముందుకు పోయే పర్వదినాల్లో ఎప్పుడో ఒక రోజు ఫుల్ వీడియో అయితే తీసి పెడతాను, ఆయిల్ ఏ విధంగా పెట్టుకోవాలో. కానీ మనకైతేనా నేనైతే పిల్లలకైతే చిన్నతనం నుంచి ఈ విధంగా చేస్తాను. పండగ వేళలో వచ్చేసేసి దీపాల కాంతిలో ప్రతి ఇండ్లు లక్ష్మీ కటాక్షంతో వెలుగుతూ ఉంటుంది కదా. మనకుండే రెండు దీపాలైనా కానీ పెట్టుకుంటేనా లైట్లు వెలుగు, దీపాల కాంతిలో అసలు సాయంత్రం వేళలో ఈ దీపావళి పర్వదినాల్లో అసలు ఎంతో కాంతిగా ఉంటుంది కదా ప్రతి ఇండ్లు. ఇంతకన్నా సంతోషం ఏం కావాలనేసేసి ప్రతి ఒక్కరము అనుకుంటాం. ఎంత ఉదయం నుంచి కష్టపడిందంతా సాయంత్రం వేళలో దీపారాధన పెట్టి మనస్ఫూర్తిగా ఇంట్లో ప్రశాంతంగా 5 నిమిషాలు కూర్చున్నామంటేనా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, అలసట అంతా వెళ్ళిపోతుంది కదా. మరి వచ్చేసి నరక చతుర్దశి అంటే శ్రీకృష్ణుడు సత్యభామ నరకాసుని సంహరించిన రోజును నరక చతుర్దశిగా మనము జరుపుకుంటాము. ఈ విధంగా జరుపుకుంటాము. ఈరోజు వచ్చేసి లక్ష్మీదేవికి వచ్చేసేసి లక్ష్మీదేవి రూపంలో అమ్మవారిని వచ్చేసేసి కుంకుమార్చన చేసుకుంటాము. మన దగ్గర ఇంకా అప్పటికి అమావాస్య గడియలు కానీ వచ్చింటాయి కాబట్టి కొత్త దీపారాధన మట్టిది ఉంది కదా, దాంట్లో 5 ముఖాలు ఉండేది అట్లా తీసుకున్నాను కదా, చూపిస్తే కదా మీకు మట్టి ప్రమిద. దాంట్లో ఈ విధంగా దీపారాధన వచ్చేసి ఈ విధంగా నరక చతుర్దశి రోజు మా ఇంట్లో పూజ ఈ విధంగా చేసుకున్నాము. మనం ఇంకా దీపావళి పండగ వచ్చేసి రేపటి వీడియోలో పెడతాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఎందుకంటేనా మరుసటి రోజు చెప్తే బాగుండదు కదా, అందుకు ఈరోజు చెప్తాను. మరి ఇంక ఈ విధంగా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా అయితేనా జలుబు అయితేనా దీపావళికి రోజుకైతే పూర్తి తగ్గిపోయింది. తలస్నానం కానీ దీపావళి రోజు చేసిన నేను. అంతకుముందు వారం నుంచి తలస్నానమే చేయలేదు. నీళ్ళు ఒకటి ప్రోక్షణ చేసుకొని ఆ విధంగా పూజ అంతా చేసుకుంటాను. ఇంకా పనుకున్నానంటే ఇంక అట్లే పనుకుంటాను అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని పూజ ఇంట్లో పని చిన్నగా చేసుకుంటా అంటాను. చేసుకుంటా పని అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా మరీ వచ్చేసి దీపాల కాంతిలో అయితేనా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. వీడియోలో కన్నా రియల్గా చూస్తేనా ఎంతో బాగుంది. మీకు ఈ వీడియో పెడతాను. ఈరోజు దీపావళి కదా, దీపావళి రోజన్నా ఇండ్లంతా అనుకూలం లేని వాళ్ళు పీరియడ్ వచ్చినా ఏమన్నా మనకు అనుకూలాలు ఉండవు కదా, అందరము ఒకటే టయానికి డ్యూటీలు పనుల వల్ల కానీ చేసుకోలేకుంటాము. ఈరోజు దీపావళి రోజైనా ఇండ్లంతా మనకుండే అనుకూలంగా దీపాలు పెట్టుకొని సంతోషంగా చేసుకొని ఏదో ఒకటి తీపి పదార్థం తినండి. మనము టపాకులు కాల్చిన తర్వాత తీపి పదార్థం తింటే మంచిదంట. జాగ్రత్తగా కాల్చండి టపాకులు. ఈ విధంగా శ్రీకృష్ణుడు లక్ష్మీదేవి దగ్గర కానీ ఈ విధంగా అలంకరించుకున్నాను. అసలు ఎంత బాగున్నాడు. కనకాంబరాలు అయితేనే కృష్ణయ్య పల్లాపులు కింద పడేస్తా అన్నాడు. ఇంకా తులసి దళాలతోనూ మా వారు వచ్చేసి నెమిలి పించాలు తెచ్చినాడు, వేరే వాళ్ళ ఆఫీస్లో ఇచ్చినారంట, తీసుకొచ్చినాడు. అబ్బా ఈరోజు నెమిలి పించాలు నరక చతుర్దశి రోజు నెమిలి పించాలు కానీ 3 తెచ్చినాడు. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఆ రెండును కృష్ణయ్య దగ్గర చిన్నది ఉంది అది. మనం మరొక వీడియోలో కలుద్దాం.